హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మాది టమాటా పచ్చడి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మంచిగా ఫ్రై చేసి చింతపండు కూడా నూనె లేపి పచ్చడి అయితే, రోటి పచ్చడి అయితే నూరుతున్నాం. ఇంకో మా మరదలే స్టార్ట్ చేసింది పచ్చడి అయితే, కానీ చిన్న పాప ఏడుస్తుందని ఎత్తుకొని పోయింది, అందుకే నేను నూరుతున్నా. ఇప్పుడు ఇట్లా మంచిగా చేసిందో లేదో చూస్తా. తప్పకుండా. ఎప్పుడైనా మా కోడలు ఉండేది, మా కోడలు వచ్చి వీడియో చేసేది, కానీ ఈరోజు చేయనని వెళ్ళిపోయింది. నేను అలిగిన, మామూలు మీద అలిగిన నేను. మీరేం కూర వండుకురో కామెంట్ పెట్టండి. మాదైతే టమాటా పచ్చడి ఈరోజు.